Welcome to K7 news. నా పేరు కళ్యాణి.
పాత్ర గారికి, అలాగే విజయబాబు గారికి, రాజేష్ బాబు గారికి, అలాగే 26వ వార్డు కౌన్సిలర్ పద్మావతి మేడం గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మన కాలేజీ గ్రౌండ్లో ఈ కార్తీక మాసం సందర్భంగా కోటి దీపోత్సవం మరి అదే ఈటీవీ అనుసంధానంతో జరుపుతున్నారు. కావున ఈ భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మరి మరి కోరుచున్నాం. అందుకే నమస్కారం.
స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు సహకారంతో షూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, ఈటీవీ వారి ఆధ్వర్యంలో కోటి దీపారాధన కార్యక్రమం మన శివపురం కాలేజీ గ్రౌండ్లో, జూనియర్ కాలేజీ గ్రౌండ్లో జరుపుటకు పెద్దలు అందరూ, స్పీకర్ గారు, కమిటీ సభ్యులు అందరూ నిర్ణయించినారు. దీనికి మునుపు మన ఎన్టీఆర్ స్టేడియంలో దీన్ని పెడదామనేసి అనుకునేసరికి అక్కడ కంజెస్టెడ్గా ఉంటుందని ఉద్దేశంతో, జనాలు ఎక్కువ వస్తారు, ఆడవారు కూడా అని ఉద్దేశంతో ఇక్కడ చేద్దామనేసి అందరూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు నిర్ణయించారు. మరి దీనికి ఈ కార్యక్రమానికి మీరు దీపాలు ఏమి తెచ్చుకోవాల్సిన లేదు, తెస్తే పువ్వులు తెచ్చుకోవాలి. మరి ఈ కార్యక్రమం అందరూ జయప్రదం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలనేసి ఈ కమిటీ సభ్యులు అందరూ పర్యవేక్షణ చేసి దీన్ని ముందుకు తీసుకెళ్తామనేసి తెలియజేస్తున్నాం. శివపురం
ది 31/10/2025న మన సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు సమక్షంలో ఈటీవీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ జూనియర్ బాలికల కాలేజీ నందు కోటి దీపోత్సవం జరుగును. ఆ కార్యక్రమానికి మన చింతకాయల విజయ్ గారు, చింతకాయల రాజేష్ గారి పర్యవేక్షణలో మా కమిటీ అంతా దగ్గరుండి జరిపించడానికి ముందుకు వచ్చాము. ఆ కార్యక్రమాన్ని నిర్వహించుటకు ఈటీవీ వారు కూడా రేపు ఎల్లుండి వచ్చి గ్రౌండ్లో అన్ని ఏర్పాట్లు చేయుటకు రెడీగా ఉన్నారు. ఆ దీపోత్సవాన్ని నర్సీపట్నం పుర ప్రజలందరూ కూడా తిలకించి ఆ ఈశ్వరుడు యొక్క ఆశీర్వాదం పొందుతారని కోరుచున్నాము.